కవి సమ్మేళనం కంటే ఎక్కువగా జనాన్ని ఆకట్టుకునే విద్య అవధాన విద్య. ఖచ్చితంగా కవి సమ్మేళనం అంటే జనం వస్తారో రారో తెలియదు. వేదిక మీద కూర్చున్నటువంటి అవధానుల అనుభవాలు అన్నీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా అవధానం పెడితే జనం వస్తారు. ఎందుకంటే ఇందులో ఒక అద్భుతం ఉంది, ఒక సమస్యకి పరిష్కారం ఉంది. అడుగడుక్కి అడ్డుకుంటూ ఉంటే నిషిద్ధ అక్షరాలు మళ్ళీ కొత్త అక్షరాలు వేసుకుంటూ వెళ్ళడం ఉంది. ఎలా వేస్తాడు ఈయన? మన ముందు పప్పు ఆవకాయ తిన్నవాడే కదా, ఎలా చేస్తాడు ఈయన? పైగా ఈ 2 గంటలు గంటన్నర కేటాయించిన దాంట్లో చేసేస్తాడట. ఎలా చేస్తాడు? ఈ ఆశ్చర్యం చూద్దామని వస్తారు. కవి సమ్మేళనంలో ఆశ్చర్యం ఏముంది? బాగుంటే వింటాం, లేకపోతే వెళ్ళిపోతాం. లోకంలో 3 విద్యలు ఉంటాయి. 3 విద్యల మధ్యలో భేదం ఉంది. వ్యాకరణం చెప్పేవాడికి కష్టం, వినేవాడికి కష్టం. చిన్నప్పుడు అందరూ ఎగ్గొట్టేసినవన్నీ గ్రామర్ క్లాసులే. వ్యాకరణం చెప్పేవాడికి కష్టం, వినేవాడికి కష్టం. కవిత్వం ఉందే, చెప్పేవాడికి కష్టం, వినేవాడికి ఏం బాగుంటే చప్పట్లు కొడతాడు, లేకపోతే వెనకాల వెళ్ళిపోతాడు. వ్యాకరణం చెప్పేవాడికి కష్టం, వినేవాడికి కష్టం. కవిత్వం చెప్పేవాడికి కష్టం, వినేవాడికి ఇబ్బంది ఏం లేదు. వేదాంతం ఉందే, చెప్పేవాడికి సుఖం, వినేవాడికి అంతకంటే పరమ సుఖం. అందుకే మేము ప్రవచనాల్లో స్థిరపడిపోయాం, అవధానాలు కూడా తగ్గించి. సుఖంగా ఉంది విద్య, ఏం తయారవక్కల, ఏదో ఒకటి వాగచ్చు, 2 గంటలు మాట్లాడవచ్చు. ఎందుకు ఎంతసేపు మాట్లాడడం, మరి అంత లోతుంది అందులో అనొచ్చు. 5 నిమిషాల్లో ఆపేసి ఆపేసి ఏమిటంటే ఎంత చెప్పినా ఒకటేనండి, సూక్ష్మం అనొచ్చు, ఎలాగైనా చెప్పచ్చు, ఇచ్చిన దాన్ని బట్టి చెప్పచ్చు. రకరకాలు ఉన్నాయి ఇందులో. అందుకని చాలా తేలిక వేదాంతం, చాలా తేలికండి. చెప్పడము తేలిక, ఎవడు ఆచరించక్కల, చెప్పేవాడు ఆచరించడు, వినేవాడు అంతకంటే ఆచరించడు. లేవగానే వీడు పంచి దులుపుతాడు, వాడు గొట్టం దులుపుతాడు, పోతాడు అక్కడి నుంచి. పైగా ఇవన్నీ మన వల్ల అవుతాయి ఏంటండి, ఇదో పెద్ద గొప్ప మాట అంటాం అక్కడ. ఏది అంత కాని దానికి ప్రవచనం ఎందుకు ఇక్కడ పని లేక, చెప్పేవాడు వల్ల కాదు, వినేవాడు వల్ల కాదు, ప్రవచనాలు దేనికండి?